పుల్లయ్యవ్వారం. ఒకానొకప్పుడు పుల్లయ్య అనే ఒక తెలివి తక్కువవాడుండేవాడు. ఒక రాత్రి వాడు పడుకుని ఉండగా తల్లిదండ్రులు మాట్లాడుకోవడం నిద్రపట్టనే అతడి చెవిన పడింది. రేపు ఉదయం మన పుల్లయ్యను వేమవరం పంపుదాం అని తండ్రి తల్లితో అనటం వాడు విన్నాడు. తన తండ్రి చెప్పేదాకా ఎందుకు ఆగాలని వాడు నిద్రపట్టని కారణంగా లేచి వేమవరం బయలుదేరి వెళ్ళి ఉదయానికల్లా తిరిగి వచ్చేశాడు. ఉదయం తండ్రి వాడిని పిలిచి, పుల్లయ్య, నువ్వొకసారి వేమవరం వెళ్ళి రావాలి అన్నాడు. వాడు తన ప్రయోజకత్వాన్ని తండ్రి మెచ్చుకుంటాడని హుషారుగా, నాకు తెలుసు మీరు వెళ్ళమంటారని, అందుకే రాత్రే వెళ్ళి వచ్చేసా అన్నాడు. దాంతో అతడి తండ్రి, ఎందుకు వెళ్ళినట్టు అన్నాడు. ఏమో, ఎందుకు వెళ్ళాలో మీరు చెబితేగా, అమ్మతో వేమవరం వెళ్ళాలనే చెప్పారు అన్నాడు వాడు. ఈ కథను బట్టే పుల్లయ్యవ్వారం అనే సామెత వాడుకలోకి వచ్చింది. పుల్లయ్య వేమవరం వెళ్ళినట్లు అనే దానికి వ్యవహారంలో వచ్చిన క్లుప్త రూపం ఇది. ఎవరైనా ఒక పనిని అపసవ్యంగా చేసినప్పుడు ఈ సామెత పేర్కొంటారు. కథ సమాప్తం. ప్రాప్తం. ఒక నిరుపేద ముసలవ్వకు ఇద్దరు కొడుకులు ఉండేవారు. వారికి కొద్దిపాటి పొలం ఉండేది. అందులో పండేది సంవత్సరం పొడుగునా తినడానికి సరిపోదు కనుక ఎక్కువ కాలం ఆ అన్నదమ్ములు కూలి చేసే జీవిస్తుండేవారు. వృద్ధాప్యానికి తోడు తల్లి జబ్బుతో మంచాన పడింది. పేదరికంతో విసిగిపోయిన అన్న తమ్ముడితో, తమ్ముడు, ఎన్నేళ్లు కూలి చేసినా మన ఈ దరిద్రం తీరదు. నీవు అమ్మను కనిపెట్టుకుని మన ఊర్లోనే ఉండు. నేను మరో దేశం వెళ్ళి మన దరిద్రం తీరేపాటి ధనం సంపాదించుకు వస్తాను. దానితో అమ్మకు వైద్యం చేయించవచ్చును, మనము సుఖంగా జీవించవచ్చును అన్నాడు. తమ్ముడు అందుకు అంగీకరించాడు. అన్న కొందరు పెద్దలను విచారించి వజ్రప్రభ నదికి వెళ్ళాడు. ఆ నది పుట్టిన చోటి నుండి ఎక్కడో ఒక వజ్రాల గని మీదుగా ప్రవహించి రావటంతో ఆ నది నీటిలో వజ్రాలు కొట్టుకు వస్తాయి. వేలాది ప్రజలు సంవత్సరం పొడుగునా వజ్రాల కోసం ఆ నది ఇసుకలో గాలిస్తూ ఉంటారు. సంవత్సరంలో ఒక్క వజ్రం దొరికినా వేలు లక్షలు సంపాదించినట్టే. 6 నెలలు గాలించిన మీదట అన్నకు ఒక మంచి వజ్రం దొరికింది. అది తీసుకుని అన్న ఇంటి ముఖం పట్టాడు. ఊరు చేరువవుతున్న కొద్దీ అతడిలో దుర్మార్గపు ఆలోచనలు తలెత్తసాగాయి. తాను ఇన్నాళ్లు కష్టపడి సంపాదించిన వజ్రంలో తమ్ముడికి భాగం ఇవ్వడం అతడికి ఇష్టం లేకపోయింది. తర్వాత వీలు చిక్కినప్పుడు తానొక్కడే తీసుకునే ఉద్దేశంతో దాన్ని అడవిలో ఒక చెరువు ఒడ్డున ఉన్న ఒక చెట్టు తొర్రలో దాచిపెట్టి వట్టి చేతులతో ఇల్లు చేరాడు.
తమ్ముడిని చూసి లేని దుఃఖం ఒలకపోస్తూ, తమ్ముడు, మన దురదృష్టం కొద్దీ ఇన్నాళ్లలోనూ నేనేమీ సంపాదించలేకపోయాను. మనకు కూలి చేసుకు బతకవలసిన రాత తప్పనట్టుంది అన్నాడు. తమ్ముడు అన్నను ఓదార్చాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత అన్న తమ్ముడితో, తమ్ముడు, కూలి కూడా సరిగా దొరకని ఈ ఊళ్ళో ఉండడం నాకిష్టం లేదు. నీకిష్టమైతే నువ్వు కూడా నాతో రా, మనం పోదాం. లేదా పొలంలో నా వాటా కూడా నీవే తీసుకుని అమ్మను కనిపెట్టుకుని ఇక్కడే ఉండు, నేను మరో ఊరు వెళ్ళిపోతాను అన్నాడు. ఊరు వదిలి రావడానికి తల్లి తమ్ముడు ఇష్టపడకపోవటంతో అన్న తన దారిని తాను బయలుదేరాడు. అతడు వజ్రం దాచిన చెట్టు తొర్రలో ఒక ఉడత శీతాకాలం కోసం పప్పులు కాయలు దాచుకోవడం మొదలుపెట్టింది. ఒక కోతి ఆ ఉడతను తరిమివేసి పప్పులు కాయలు తినేసింది. అది వజ్రాన్ని చూసి తినడానికి పనికి రాకపోవటంతో చెరువులోకి విసిరేసింది. దాన్నొక చేప మింగింది. అతడు తిరిగి వచ్చి చెట్టు తొర్రలో వజ్రం కోసం వెతికి కనిపించకపోవడంతో నిర్ఘాంతపోయాడు. అతడు పిచ్చెక్కినట్లు 2 రోజుల పాటు ఆ చుట్టుపక్కలంతా వజ్రం కోసం వెతికి దొరకదని నిరాశ చేసుకుని ఇంటికి పోవడానికి మొహం చెల్లక వజ్రాల వేటకై తిరిగి నదికి వెళ్ళాడు. ఎంతకాలం వెతికినా అతడికి ఒక్క వజ్రం కూడా దొరకలేదు. జిహ్వచాపల్యం కొద్దీ చేపలు తినాలని ఉన్నదని తల్లి కోరడంతో తమ్ముడు చెరువుకు వెళ్ళి చేపలు పట్టి తెచ్చాడు. ఒక చేపను కోసేసరికి దాని పొట్టలో తళతళ మెరుస్తూ వజ్రం కనిపించింది. తమ్ముడు తన అదృష్టానికి పొంగిపోయాడు. ఆ వజ్రం అమ్మగా వచ్చిన డబ్బుతో తల్లికి తగిన వైద్యం చేయించడమే కాక సరిపడినంత పొలం కూడా కొనుక్కోగలిగాడు తమ్ముడు. తర్వాత అన్న కోసం వెతికి అతన్ని ఇంటికి తీసుకువచ్చాడు. తనకు వజ్రం దొరికిన సంగతి, దానితో తాను కొన్న పొలం సంగతి చెప్పి సగం పొలాన్ని అన్నకి ఇచ్చాడు. తమ్ముడి మంచితనానికి, తన స్వార్థ బుద్ధికి అన్న ఎంతో పరితపించి అప్పటి నుండి తల్లిని తమ్ముడిని ప్రాణంతో సమానంగా చూసుకోవటం మొదలుపెట్టాడు. కథ సమాప్తం. కనువిప్పు. ఒక ఊళ్ళో రామయ్య, కిట్టయ్య అనే ఇరుగు పొరుగు వాళ్ళు ఉండేవారు. రామయ్య ఎంతో మర్యాదస్తుడు. కిట్టయ్య దురుసుగా ఉండేవాడు. ఎప్పుడూ ఎవరో ఒకరితో గొడవ పడుతూనే ఉండేవాడు. ఊళ్ళోని వాళ్ళందరూ రామయ్య మంచితనాన్ని మెచ్చుకునేవాళ్ళు. కిట్టయ్యను మాత్రం పొరపాటున కూడా ఎవ్వరూ మెచ్చుకునేవాళ్ళు కాదు. దాంతో రామయ్య అంటే కిట్టయ్యకు ఎంతో అసూయగా ఉండేది. ఎలాగైనా అతడితో పోట్లాట పెట్టుకోవాలనుకున్నాడు. ఒకరోజు రాత్రి కాస్త బురద తీసుకుని రామయ్య ఇంటి గోడ మీదకి విసిరాడు కిట్టయ్య. ఉదయం లేవగానే గోడ మీది బురదను చూసిన రామయ్య ఎవర్నీ నిందించకుండా గోడను నీళ్లతో శుభ్రంగా కడుక్కున్నాడు.
అతడిలో బాధ, కోపం లాంటివేవీ కనిపించకపోవడంతో కాస్త దిగులు పడ్డాడు కిట్టయ్య. మర్నాడు కూడా అలాగే చేశాడు. అప్పుడు కూడా రామయ్య ఏమీ మాట్లాడకుండా గోడను శుభ్రం చేసుకున్నాడు. అలా వారం గడిచిన తర్వాత ఒకరోజు రామయ్య ఇంటికి వెళ్ళి, నేను రోజు మీ గోడ మీద బురద వేస్తున్నాను, నువ్వు శుభ్రం చేసుకుంటున్నావు. బురద నేనే చల్లుతున్నానన్న విషయం నువ్వు ఊహించగలవు. అయినా నన్ను పిలిచి ఒక్క మాట కూడా అడగలేదు. కనీసం పరోక్షంగానైనా తిట్టడానికి ప్రయత్నించలేదేంటి అని అడిగాడు కిట్టయ్య. దానికి రామయ్య చిన్నగా నవ్వుతూ, నువ్వు నా గోడ మీద బురద చల్లి నన్ను కష్టపెడుతూ సంతోషపడుతున్నావు. కానీ నా గోడ మీద బురద చల్లే ముందు నీ చేతులు బురదను తాకుతున్నాయనే సంగతి గ్రహించలేకపోయావు. నా గోడ కంటే ముందు నీ చేతులు అపరిశుభ్రంగా తయారయ్యాయి. ఇతరులకు మనం చెడు చెయ్యాలనుకుంటే అది ముందుగా మనకే తగులుతుందని తెలుసుకో అని ఎంతో మర్యాదగా చెప్పాడు రామయ్య. ఆ మాటలతో కిట్టయ్యకు కనువిప్పు కలిగింది. అప్పటి నుంచి ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా, ఎవరితోనూ గొడవలు పడకుండా అందరితో మర్యాదగా మెలగసాగాడు కిట్టయ్య. అతడిలో వచ్చిన మార్పుకు రామయ్య కూడా ఎంతో సంతోషించాడు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.